కన్యా రాశి వారు ఈ వారం సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. అనూహ్యమైనటువంటి ఆహ్వానాలు, శుభ ఆహ్వానాలను అందుకోగలుగుతారు. మీకెన్నడూ అలవాటు లేనటువంటిది కొత్తగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏంటో తెలుసుకుందామన్న ఆసక్తి కొద్దీ కొన్ని కార్యక్రమాలలో మీరు పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంది. నూతన విషయాల పట్ల అవగాహన పెంచుకునే అంశాలు అనుకూలిస్తాయి. వాణిజ్యపరమైనటువంటి అంశాలు, మూలికలు, ఔషధాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారికి, వ్యవసాయం చేసేవారికి, డిస్ట్రిబ్యూషన్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. కొంతమందిని చేరదీసి ఒక సమూహంగా మారి మీరు చేసే ప్రయత్నాలు అనూహ్యంగా అనుకూలంగా మారతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలను మెరుగుపరుచుకోగలుగుతారు. వ్యాపార రీత్యా వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. నూతన కళాశాలలో కొద్దిపాటి సమస్యలను ఎదుర్కొనే అంశాలు ఉంటాయి. పెద్దవాళ్లతో చర్చించి మంచి నిర్ణయం తీసుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉండి చికాకులు పడుతున్న వారు పెద్దల పర్యవేక్షణలో మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఏదో గొడవ పడుతున్నారనగానే విడాకులు ఇప్పించేసేయటము, రెండో పెళ్లి గురించి ఆలోచించటము, మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి పుస్తకాలు చూపించటము, ఇవన్నీ చెయ్యొద్దమ్మా. ఏదైనా దైవ కార్యక్రమాలు చేయించండి, శివపార్వతుల కళ్యాణం జరిపించండి, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరిపించండి, సీతారాముల వారి కళ్యాణం జరిపించండి. వాళ్ళ ఆశీస్సులు లభిస్తే పిల్లలు ఆగుతారు. ఏదో తొందరపాటు నిర్ణయం అంత మాత్రమే. అవి చేయించండి. ఒకసారి కాకపోతే రెండు సార్లు చేయించండి. వాళ్ళను కూర్చోబెట్టి మనసు మార్చే ప్రయత్నం చెయ్యండి. తిరిగి కలిసి ఉంటారు. వాళ్ళు ఇదిగో అనగానే మీరు అదిగో అని మాత్రం మీరు భజంత్రీలు వాయించొద్దు. ఈ వారం స్త్రీలకు నూతన వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. అనూహ్యంగా కొన్ని ఆహ్వాన పత్రికలను, శుభ కార్యక్రమాలకు సంబంధించి ఆహ్వానాలను అందుకుంటారు. చిన్న చిన్న విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు.
ఏది ఏమైనప్పటికీ కారణం సుస్పష్టంగా లేనప్పటికీ జీవిత భాగస్వామితో మాత్రం కలహాలు ఏర్పడటం, చికాకులు కలిగించే విధంగా పరిస్థితులు అనేవి కలుగుతాయి. ఇది కేవలంగా తాత్కాలికం మాత్రమే. కాస్తంత నెమ్మదించి ఊరుకోండి అంత మాత్రమే. వాళ్ళు ఏదో అన్నారని మీరు గట్టిగా ప్రతిస్పందించద్దు. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. కార్యానుకూలత కోసం నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో కేతుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.